హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కుక్కర్లో సింపుల్గా రాగి సంగటిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పిన కొలతలను ఉపయోగించి ragi sangati కుక్కర్లో ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా ragi sangati చేయాలి అంటే పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసి రాగి సంగటిని చాలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ ragi sangati మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కుక్కర్ని తీసుకొని దీంట్లో ఒక టీ గ్లాస్ దాకా రైస్ని వేసుకోండి. నేను ఇక్కడ మామూలుగా మనం ఇంట్లో వాడుకునే సోనా మసూరి అంటారు కదా, ఆ రైస్నే వాడుతున్నానండి. మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ రైస్ వేసుకుంటే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది అంటూ ఉంటారు. మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేసి చూపిస్తాను, చాలా బాగా వస్తుంది సంగటి చూడండి. ఇలా తీసుకున్న ఈ రైస్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. కుక్కర్ మటుకు కాస్త పెద్దగా ఉన్న కుక్కర్ తీసుకోండి. నేను ఇక్కడ 5 లీటర్ల కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక 2 సార్లు రైస్ని కడిగిన తర్వాత దీంట్లో మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్ తోటి 8 గ్లాసులు నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ రైస్ని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటానండి. నానబెట్టడం వల్ల రైస్ మెత్తగా ఉడుకుతుంది. అందుకని నేను 8 గ్లాసులు నీళ్లు మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మీరు రైస్ని నానబెట్టకుండా డైరెక్ట్గా ఉడికించుకునే పని అయితే ఇంకొక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోండి. నేనైతే ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు నాననిస్తున్నాను రైసు. నానిన తర్వాత డైరెక్ట్గా ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికిన రైస్ని ఏదైనా చెక్క గరిటెతోటి ఈ విధంగా బాగా మెదిపినట్లు చేసుకోండి. ఇలా చేసేటప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రాగి సంగటిలో సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా మెత్తగా వచ్చేటట్టు మెదుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్ తోటి 2 గ్లాసులు రాగి పిండిని వేసుకోండి. ఒకటే దగ్గర కాకుండా ఇలా కాస్త వెడల్పుగా వచ్చేటట్లు వేసుకోండి. ఇలా రాగి పిండిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలన్నా ఉడకనివ్వండి. ఇలా ఉడికించడం వల్ల రాగి పిండి బాగా మగ్గినట్లు అవుతుంది. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది బాగా రాగి పిండి అనేది. ఇలా మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా బాగా మగ్గుంటుంది. ఇప్పుడు గరిటెతోటి ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. మీకు ఎక్కడ ఉండలు కడతాయేమో అన్న భయమే అవసరం లేదండి, బాగా కలపాలి. నేను ఇక్కడ చూపించినట్లు గరిటెతోటి కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నారంటే మీకు ఉండలు అనేది ఎక్కడా ఉండదు, బాగా కలిసిపోతుంది. కొద్దిగా కలిపే దాంట్లోనే ఉంటుందండి, అందుకని చూసుకొని బాగా కలుపుకోండి.
ఇప్పుడు సంగటిని ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2-3 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కలుపుకోండి. నెయ్యి వేయడం వల్ల సంగటి టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ తోటి బాగుంటుందండి. ఒకవేళ మీకు నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఈ నెయ్యి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత ఈ సంగటి పైన కొద్దిగా నీళ్ళని ఈ విధంగా చిలకరించుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక 2-3 సార్లు నీళ్ళని కొద్దిగా తీసుకొని ఇలా చిలకరించుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల మీకు అడుగంటకుండా బాగా మగ్గుతుంది సంగటి అనేది. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసి సంగటిని బాగా కలుపుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సంగటి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా గుంట గిన్నెను తీసుకొని గిన్నెలో కొద్దిగా నెయ్యిని వేసి గిన్నె మొత్తానికి ఇలా అప్లై చేసిన తర్వాత కొద్దిగా సంగటిని తీసుకొని గిన్నెలో వేసుకొని ముద్దలాగా చేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు అంటూ ఉన్నారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది, గిన్నెకి అంటుకోకుండా. మీరు డైరెక్ట్గా కానీ చేయి పెట్టి తీసారంటే బాగా చేయి కాలుతుంది కాబట్టి ఇలా గిన్నెలో వేసుకొని చేసుకుంటే చేయి కాలకుండా మనకి ముద్దలాగా వస్తుంది. చూడండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ముగ్గురు మనుషులకు సరిపడా చూపించానండి. నేను తీసుకున్న కొలతలకి ఒక ముగ్గురు మనుషులు తినొచ్చు. దాన్ని బట్టి మీకు ఎంత కావాలి సంగటి అనేది చూసుకొని చేసుకోండి. ఈ రాగి సంగటిలోకి నేను ఇక్కడ చికెన్ గ్రేవీ చేసుకున్నాను. ఇలా కొద్దిగా గ్రేవీ లాగా ఉండేటట్లు చేసుకుంటే రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. నేను ఇంకొకసారి ఈ వీడియో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ragi sangati చేసి చూపించాను. ఈ సంగటిలో ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీరు నాన్ వెజ్ తినని వాళ్ళైతే పల్లీ చట్నీ కానీ లేదా ఏదైనా పులుసు కూరలు ఉంటాయి కదా, వాటిలతో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. కుక్కర్లో రాగి సంగటి చేసుకోవాలి అంటే ఇలా చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.